హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Rayalaseema farmer one YouTube channel. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది పుంగనూరు ఆవుల పరస. ఇది వచ్చేసి సంవత్సరానికి ఒకసారి వచ్చేసి ఇక్కడ జరుగుతుంది. ఇది ఒక నెల ఉంటుంది, 4 వారాలు. ప్రతి ఒక్క వారం బుధవారం బుధవారం ఉంటుంది ఈ పరస. చూడొచ్చు, కావాల్సిన వాళ్ళు ఇక్కడికి రావచ్చు. అన్న ఎన్ని పండ్లు అన్న ఇది ఆవు? ఎన్ని పండ్లు?
కడొచ్చింది.
కడపళ్ళ? కడపళ్ళు. ఎన్నో ఈత ఇదే?
అదే మూడో ఐదు.
మూడో ఈత, థర్డ్ లాక్టేషన్, కడపళ్ళు. పాలు ఎన్ని ఇచ్చింది ముందు?
10, 12.
పూటకు 10-12 ఇచ్చిందా? పూటకు 10-12 ఇచ్చింది అంటున్నాడు. చూడొచ్చు.
83.
రేటు ఏం చెప్తున్నారు? రేట్ ఏం చెప్తున్నాను?
83 చెప్పు.
83. ఫైనల్
75 అయితే.
75. ఫైనల్ 75,000 అయితే ఇస్తాడంట. చూడొచ్చు. పూటకు 12 లీటర్లు ఇచ్చింది అంటున్నాడు. థర్డ్ లాక్టేషను, కడపళ్ళు. అన్న ఇది ఎన్ని పళ్ళు?
ఇది కడొచ్చింది.
కడపల్లె. ఎన్నో ఈత?
ఇది మూడో ఐదు.
అది మూడో ఈత, థర్డ్ లాక్టేషను, కడపళ్ళు. పాలు
అది 10 పిండింది.
ఇది పని పిండి, పూటకు 10 లీటర్లు పిండిందంట ఇది. చూడొచ్చు, పూటకు 10 లీటర్లు. చూడొచ్చు, పూటకు 10 లీటర్లు ఇచ్చింది. థర్డ్ లాక్టేషను, కడపళ్ళు. ఇదన్నా రేట్ అన్నా?
90 చెప్తాను.
95? ఫైనల్?
85.
ఫైనల్ 85,000 అయితే ఇస్తాడు. చూడొచ్చు. ఇదెన్ని పళ్ళు?
ఇది 6 బుల్.
ఆరు పళ్ళ? ఆరు పళ్ళు. ఎన్నో ఈత?
ఇది రెండో ఈత.
రెండో ఈత, సెకండ్ లాక్టేషను. ఆరు పళ్ళు, సెకండ్ లాక్టేషను.
6 పళ్ళు, సెకండ్ లాక్టేషన్. పాలన్నా పూటకు ఆరారా? పూటకు ఆరారు. రేటు 47 ఫైనల్? 43 ఫైనల్, 43 అంట. చూడొచ్చు. అన్న ఫోన్ నెంబర్ చెప్పన్నా. ఫోన్ నెంబర్ చెప్పా.
950
950
950 కొట్టినారా? 28 22 747.
28 22 747. పేరు
మామాలు.
నరసింహులు. నరసింహులు అన్న 3 ఆవులు చెప్పిన డీటెయిల్స్ కావాల్సిన వాళ్ళు అడగండి, కాల్ చేయండి. నరసింహులు అనుకో 3 ఆవులు ఉన్నాయి, మంచి మంచి ఆవులు. చూడొచ్చు. చూడొచ్చు పరస. అన్న పళ్ళు ఎన్ని పళ్ళు? పళ్ళు 4 పళ్ళ. ఎన్నో ఈత? థర్డ్ లాక్టేషను, 4 పళ్ళు, థర్డ్ లాక్టేషను. పాలు ఎన్ని ఇచ్చింది? 10 10 ఇచ్చింది పూటకు. పూటకు 10 లీటర్లు ఇచ్చింది పాలు. చూడొచ్చు. పూటకు 10 లీటర్లు ఇచ్చింది, చూడొచ్చు ఆవు.
ఏడు మీ చుట్టమేనా? ఎట్లరా అమ్మమ్మ?
రేటు ఏం చెప్పినాను? 90,000 ఫైనల్. అడిగే కదా వీడియోలో చెప్పండి.
90,000 చెప్తున్నారు, ఇంకొంచెం తగ్గచ్చు కావాల్సిన వాళ్ళు. ఫోన్ నెంబర్ చెప్తావా? 770251757168. పేరు రెడ్డప్ప. చూడొచ్చు, కావాల్సిన వాళ్ళు అడగండి. ఆవు బాగుంది. అన్న ఎన్ని పళ్ళు ఆవు? కడపల్లా. ఈనిందే?
తినేసి
ఏం దూడ? కుర్రదూడ. ఎన్నో ఈత?
మూడో ఈత.
మూడో ఈత, థర్డ్ లాక్టేషను. కడపళ్ళు వచ్చేసినాయి, ఈనింది. పాలు ఎన్ని ఇస్తుంది?
7 7.
పూటకి 7 ఇస్తుంది. పూటకి 7 లీటర్లు ఇస్తుంది పాలు. రేటు ఏం చెప్తున్నారు?
55.
55? ఫైనల్? ఫైనల్ అయితే అదే చెప్పండి, మీరు ఎంత అయితే ఇవ్వగలరు?
ఫైనల్ వస్తే కదా. 45 అయితే.
45? ఫైనల్ 45 ఇస్తారంట. పూటకి 7 లీటర్లు ఇస్తుంది. మూడో ఈత కదా? మూడో ఈత, థర్డ్ లాక్టేషన్, కురదోడు నింది. చూడొచ్చు. చూడొచ్చు, జెర్సీ ఆవు.
అన్న ఎన్ని పళ్ళు ఆవు? కొత్త కడలా? కొత్త కడలు వచ్చిందంట. ఎన్నో ఈత?
రెండో
రెండో ఈత. కడపళ్ళు, రెండో ఈత. పాలు ఎన్ని ఇచ్చింది?
7-8 వచ్చింది.
పూటకు 7-8 ఇచ్చింది. పూటకు 7-8 ఇచ్చింది అంటున్నాడు. Second lactation. Rate ఏం చెప్తాను?
57 చెప్పి
57? ఫైనల్
50 అయితే
50,000 అయితే ఇస్తాడంట ఫైనల్. చూడొచ్చు, ఫైనల్ 50,000 అయితే ఇస్తాడు. చూడొచ్చు. అన్న ఏనేసిందే? ఎన్నో పళ్ళు? పళ్ళు ఎన్ని పళ్ళు?
సరికట్టింది. సరికట్టింది.
అంటే కడపల్లా?
కడపల్లో అయిపోయింది.
కడపళ్ళు అయిపోయిందే. కడపళ్ళు అవి ఎన్నో ఈత?
ఇది మూడో అయితే.
మూడో ఈత, థర్డ్ లాక్టేషన్. ఏం దూడ?
కోడే.
కోడి దూడ. పాలు ఎన్ని ఇచ్చింది?
చిన్న 6-7.
6-7 ఇచ్చింది. పూటకు 6-7 ఇచ్చిందంట. చూడొచ్చు.
మీ ఎరుముండ వచ్చా గుర్తు చూసుకోండి. 40 44 40 42 చెప్తాను ఎరుముండ. అవి మీకు అమ్మేసినట్ట గుర్తు మూసుకో ఉండరా అంటా ఉంటాయి ఎరుముండ. ఇడు నాది అర్థం వల్లయ్యా.
రేటు ఏం చెప్పినావు?
45 చెప్పి.
45? ఫైనల్
ఫైనల్ 40 అయితే.
40,000. ఫైనల్ 40,000 అయితే ఇస్తాడంట. చూడొచ్చు. కొండ ఓలెస్టన్ చూడొచ్చు. ఓలెస్టన్. అన్న ఎన్ని పళ్ళు ఇది? ఎన్ని పళ్ళు వాళ్ళదే? ఓలెస్టన్ కదా, జెర్సీనా? అయిపోయిందా? ఇచ్చేసినారా? ఎన్ని పళ్ళు? కడపళ్ళ? ఓలిస్టనా? కడపళ్ళు ఓలిస్టను. ఎన్నో ఈత?
రెండో
రెండో, సెకండ్ లాక్టేషను. పాలు ఎన్ని ఇచ్చింది?
10.
పూటకు 10 లీటర్లు ఇచ్చింది. పూటకు 10 లీటర్లు ఇచ్చింది.
6 పళ్ళు.
6 పళ్ళు.
ఏమన్నా పిల్లలు మళ్ళీ అది అంటే బాగుండు.
ఇచ్చేది పిల్లలు అయిపోయినాయి బస్కెట్లా.
నోటిచ్చి
మళ్ళీ అయిపోయి చేసిన.
నా రేట్నా? రేటు
అప్ప 76 చెప్తున్నాడు బేరం.
76?
చెప్తా ఉన్నాడు బేరం.
ఎంత అయితే కొనొచ్చు?
నేను
ఎంత అయితే కొనొచ్చు?
70,000 అయితే కొనచ్చు.
70,000? 76,000 చెప్తున్నారు. ఫైనల్ 70 అయితే కొనొచ్చు అంటున్నారు. 70,000 అయితే కొనొచ్చు అంటున్నారు. చూడొచ్చు.
నో నో, ఇక్కడ ఆవును కొన్నాను.
అన్న ఎన్ని పళ్ళు అన్న ఇది?
ఇదా?
6 పళ్ళ. ఎన్నో ఈత?
ఇది రెండో ఈత.
రెండో ఈత. 6 పళ్ళు, సెకండ్ లాక్టేషన్. పాలు ఎన్ని ఇచ్చింది?
పాలు 8 ఇస్తుంది, 7 8.
7-8 ఇస్తుంది పూటకు. పూటకు 7-8 ఇస్తుందంట. చూడొచ్చు. రేటు ఏం చెప్పినారన్నా? రేటు 65? రేటు 65,000 చెప్తున్నాడు. చూడొచ్చు. హెచ్ఎఫ్ఏనా? హెచ్ఎఫ్ఏనా? ఫైనల్
60 అయితే ఇస్తా.
60? ఫైనల్ 60,000 అయితే ఇస్తాడంట. చూడొచ్చు. జెర్సీ ఆవులు చూద్దాము.
అన్న ఎన్ని పళ్ళు ఇది?
కడపల్లో.
కడపల్లా. ఎన్నో ఈత?
రెండో ఈత. రెండో ఈత.
రెండో ఈత, సెకండ్ లాక్టేషన్, కడపళ్ళు. పాలు ఎన్ని ఇచ్చింది?
10 10 ఇచ్చింది.
10 10 ఇచ్చిందా? పూటకు 10 10 ఇచ్చిందంట. రేటు ఏం చెప్తున్నారు?
77,000 చెప్తాను.
77? ఫైనల్
ఫైనల్ కూడా 75.
75? ఫైనల్ 75 అయితే ఇస్తారంట. చూడొచ్చు, పూటకు 10 లీటర్లు ఇచ్చింది, సెకండ్ లాక్టేషన్, కడపళ్ళు. ఏమందా? చూడొచ్చు. ఇదేని పళ్ళు?
ఇది కడపల్లే.
ఇది కడపల్లే. ఎన్నో ఈత?
రెండో ఈత.
ఇది రెండో ఈత. పాలు 7-8. పూటకు 7-8 అంటున్నాడు. చూడొచ్చు. ఇది నా రేటు? రేటు 65,000. ఫైనల్ 63. ఫైనల్ 63 అయితే ఇస్తారంట. చూడొచ్చు. ఇది కూడా మీదేనా? చూడొచ్చు. ఇది పుంగనూరు పరస. సంవత్సరానికి ఒక నెల జరుగుతుంది ఇక్కడ. 4 వారాలు ఉంటుంది. ప్రతి ఒక్క బుధవారం పరస జరుగుతుంది ఇక్కడ. కావాల్సిన వాళ్ళు ఇక్కడికి రావచ్చు. ఇది పుంగనూరు పరస. చూడొచ్చు, పుంగనూరు పరస. పొట్టిదే ఇదే? పొట్టావా? కొనేసినారా? అయిపోయిందా? ఏం రేటు? వేరే వాళ్ళ? చూడొచ్చు, పొట్టావు, పుంగనూరు పొట్టావు.